ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, రేపే అక్షయతృతీయ. ఈరోజు బాబావారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఈ ఒక్క మాట విన్నావు అంటే 24 గంటల్లో అక్షయతృతీయ రోజు నీ అకౌంట్లోకి 5 లక్షల డబ్బు వచ్చి చేరుతుంది అమ్మ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి చివరి వరకు చూడండి, అప్పుడే మనకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందుగా చాలామంది అంటూ ఉన్నారు, అక్షయతృతీయ రోజు మేము ఏం చేసుకుంటే మాకు కలిసి వస్తుంది, మాకు ఏదో ఒక విషయం గురించి బాబావారు ఏమి సందేశమైనా మాకు తెలియచేయండి అక్క అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ప్లీజ్ అండి, తప్పకుండా మేము ఈ సందేశాన్ని మీరు వింటే కనుక మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. తప్పకుండా మీరు వినే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా మీరు ఈ వీడియోని కనుక విన్నట్లయితే ఖచ్చితంగా మనకు మన అకౌంట్లో బాబావారే చెప్తూ ఉన్నారు, మనకు ఖచ్చితంగా వచ్చి డబ్బు చేరుతుంది. అక్షయతృతీయ రోజు మనందరికీ కూడా మంచి జరగాలని చెప్పి నేను కూడా మీ అందరికీ కూడా ఈ వీడియో చేస్తూ ఉన్నాను. తప్పకుండా మీరు ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి బిడ్డలకు కూడా షేర్ చేయండి. అలాగే చిన్న ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? బిడ్డ, నీ కోరికలు అన్నీ తీర్చుకోవడం కోసం డబ్బు ఎంతో ముఖ్యము అని చెప్పి నీకు చాలా బాగా అనిపిస్తుంది కాదు. ఖచ్చితంగా నీకు 100కు 1000% జరుగుతుంది అనే నమ్మకంతో నువ్వు ఈరోజు ఈ సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకో తల్లి. డబ్బు లేక ఎన్నో రకాల సమస్యలను, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నావు. సమాజంలో నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకోవాలి అని చెప్పి నీ ఆశలు, కలలు, కోరికలు అన్నీ తీర్చుకోవడం కోసం డబ్బు ఎంతో ముఖ్యం అని చెప్పి నీకు చాలా బాగా తెలుసు. కానీ నీవు ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నావు, ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా నీకు మనిషి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే కానీ మనిషి ప్రశాంతంగా జీవించటానికి డబ్బు అనేది చాలా అవసరం. అక్షయతృతీయ రోజు నీకు ఎన్నో రకాలైన సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా తీర్చుకోవడం కోసం నీకు డబ్బు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అంత మాత్రమే కాదు తల్లి, నీ బిడ్డల చదువులకు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తీర్చుకోవడానికి, ఇంట్లో ఎటువంటి లోటు లేకుండా జరుపుకోవడానికి, పెంచుకున్న అప్పులు తీర్చుకోవడానికి, వీటన్నిటికీ కూడా డబ్బు చాలా అంటే చాలా అవసరం. కానీ తల్లి, నువ్వు సంపాదించిన సొమ్ము ఏదైతే ఉందో ఆ ధనం ఈ నెల వచ్చేసరికి ఇలా వస్తుంది, అలా ఖర్చు అయిపోతుంది కదూ. ఆ బాబా చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవడం లేదు. సమాజంలో డబ్బు లేక ఎన్నో అవమానాలను పడుతున్నాము. నా తోటి వయసులో ఉన్నవారు ఎన్నో రకాలుగా సరదాలను అనుభవిస్తూ ఉన్నారు, ఎన్నో రకాలైనటువంటి కోరికలను తీర్చుకుంటూ ఉన్నారు. కానీ కేవలం డబ్బు లేకపోవడం వల్ల నేను ఎక్కడ ఉన్నానో అక్కడే మిగిలిపోయాను. నలుగురు కూడా నన్ను ఎంతగానో చులకనగా చూస్తూ ఉన్నారు, ఎంతో చిన్నతనంగా నన్ను గౌరవిస్తూ ఉండట్లేదు. కానీ దీనంతటికి కారణం డబ్బు లేకపోవడమే కదా బాబా అని చెప్పి నాకు చాలా బాగా తెలుసు బాబా. అయినా కానీ నా స్తోమత ఇది, నా పరిస్థితి ఇది, ఇక నేను ఇంతకు మించి ఏమీ కూడా చేయలేను, ఇక నా జీవితం ఇలా వెళ్ళిపోవలసిందే బాబా అని చెప్పి ప్రతిసారి కూడా నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడల్లా బాధపడుతూనే ఉన్నావు బిడ్డ. తల్లి, మనిషి జీవనానికి జీవితంలో ఎన్నో అవసరాలను తీర్చుకోవడానికి ధనం అనేది చాలా అవసరం. ధనము అంటే ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి అన్నారు కదా. అంటే ధనం ప్రతి అవసరాన్ని తీరుస్తుంది, ప్రతి కదలికకు కూడా డబ్బు చాలా అవసరం. కానీ డబ్బే జీవితం కాదు, డబ్బే శాశ్వతం కూడా కాదు. మనుషుల యొక్క అనుబంధాలు, ఒకరి మధ్య ఒకరి ప్రేమ, ఒకరి మీద ఏర్పరచుకున్న ఒకరికి నమ్మకం, ఇవన్నీ కూడా జీవితంలో ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. కానీ నువ్వు అన్న మాట ప్రకారం డబ్బు చాలా అవసరం తల్లి. అటువంటి డబ్బు అనేది నీ చేతిలో ఎప్పుడూ కూడా నిలవడం కోసం నువ్వు నీ కోసం నేను ఒక మంచి మార్గాన్ని అయితే నీ ముందుకు తీసుకుని వచ్చాను. ఈ ఒక్క మార్గాన్ని నువ్వు రోజుకి 11 సార్లు కనుక చదువుకున్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు అనేవి జరుగుతాయి. బిడా, నేను ఉన్నాను అని చెప్పి నీకు ఎలా తెలుసు చెప్పు? నేను ఉన్నాను అని చెప్పి నువ్వు నమ్ముతున్నావు కనుకనే, ఆ నమ్మకాన్ని బలంగా నువ్వు ఏర్పరచుకున్నావు కనుకనే నేను ఉన్నాను అని నువ్వు అంగీకరిస్తూ ఉన్నావు. అదేవిధంగా ఏదైతే కానీ ఒక పనిని నువ్వు మొదలుపెట్టినప్పుడు ఆ పని ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది.
ఇలా నీ మీద నువ్వు ఎంతో నమ్మకాన్ని పెట్టుకుంటే ఆ నమ్మకం అనేది ఖచ్చితంగా నిన్ను నిలబెడుతుందమ్మా. అలాగే ఇప్పుడు నేను చెప్పే ఈ మాట కూడా నువ్వు నమ్మకంగా కనుక చేసుకున్నావు అంటే కనుక నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు, సంతోషాలు అనేవి వచ్చి తీరతాయి అని చెప్పి నేను నీకు అభయం ఇస్తున్నాను తల్లి. ఎప్పుడైనా సరే కానీ మనిషి మీద ఉన్న నమ్మకం, ఆ నమ్మకం ఎంత గట్టిగా ఉంటుందో, ఎంత బలంగా ఉంటుందో ఆ మనిషి అంత బలంగా నిలబడగలుగుతారు. తల్లి, జీవితంలో ఎన్నో సాధించాలి అంటే కనుక ముందు నీ మీద నువ్వు నమ్మకాన్ని ఏర్పరచుకోగలగాలిగా. తల్లి, ప్రతిసారి కూడా ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నీతో పాటు ఈ విశ్వం అనేది ప్రతిదీ కూడా ఆలకిస్తూ ఉంటుందని తెలుసా నీకు? ఈ పంచభూతాలు అనేవి నీ యొక్క ప్రతి కదలికను కూడా గమనిస్తూనే ఉంటాయని నీకు అర్థమవుతుందా? కనుక ఈ పంచభూతాల సాక్షిగా, ఈ విశ్వం సాక్షిగా ఇప్పుడు నేను చెప్పే ఈ మాట నువ్వు ప్రతిరోజు కూడా 11 సార్లు కనుక నువ్వు చేసుకున్నట్లయితే కేవలం రేపు అక్షయతృతీయ రోజునే నీకు, అంటే కేవలం కొన్ని రోజుల్లోనే నీ జీవితంలో ఒక మహా అద్భుతమే జరుగుతుంది. బిడ్డ, రేపటి నుంచి స్టార్ట్ చేసుకుని దానికోసం నువ్వేం చేయాలో నేను చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విను. ఉదయాన్నే చక్కగా నిద్ర లెగువు. నిద్ర లేచిన తరువాత ఇంటిల్లి పాది పనులన్నీ కూడా చక్కగా చేసుకుని శుభ్రంగా తరువాత నువ్వు స్నానం చేసుకున్న తరువాత నువ్వు దేవుని ముందు ఒక దీపం పెట్టుకో. దీపం చీకటిని తొలగిస్తుంది, దీపం కర్మలను తొలగిస్తుంది, దీపం నీ యొక్క చీకటి బ్రతుకును ఒక కొత్త వెలుగును చూపిస్తుంది. ఈ విధంగా దీపాన్ని నువ్వు పెట్టుకున్న తరువాత భగవంతుని ముందే కూర్చుని ఇప్పుడు నేను చెప్పిన ఈ మాట నువ్వు అనుకుంటే గనక, నేను ఇదే మాట కామెంట్ సెక్షన్లో కూడా నేను నీకు చెప్తూనే ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా రాసుకోండి. ప్రతిరోజు కూడా నువ్వు ఎంతో కొంత సమయం అనేది పెట్టుకుని నువ్వు ఒక పుస్తకాన్ని తీసుకునైనా సరే రాసుకోవచ్చమ్మా. చక్కగా నువ్వు కామెంట్ సెక్షన్లో అయినా ప్రతి ఒక్కరూ కూడా నువ్వు రాసుకోవచ్చండి. సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. ఇంకేం అవసరం లేదు తల్లి, ఈ ఒక్క నామమే చాలు నీకు ఎంతో గొప్ప అద్భుతాలను సృష్టిస్తుంది. ఖచ్చితంగా నువ్వు ప్రతిరోజు కూడా రోజుకు 11 సార్లు చొప్పున మీరు ఏదైతే సంకల్పించుకున్నారో, నా దగ్గర ధనం రావాలి, నా దగ్గర డబ్బు ఉండాలి, లక్ష్మీదేవి నా దగ్గర స్థిర నివాసం ఉండాలి అని చెప్పి ఆ మాటను సంకల్పించుకుని నా మనసులో కోరిక నెరవేరాలి అని చెప్పి విశ్వానికి కూడా మీరు ధన్యవాదాలు చెప్పుకుని కోరిక నెరవేర్చుకునేందుకు విశ్వానికి కూడా రుణపడి ఉంటాను, విశ్వానికి ధన్యవాదాలు అని చెప్పుకుని మీరు ఖచ్చితంగా ఈ మాటను 11 సార్లు రేపు అక్షయతృతీయ రోజు మొదలుకుని 30 రోజులు కనుక రాసుకున్నారు అంటే కనుక ఇది రాసిన 24 గంటల్లోనే నీ జీవితంలో ఒక అద్భుతమైతే జరుగుతుంది. ఈ రోజే స్టార్ట్ చేసుకో తల్లి. 30 రోజుల్లో నీ సంకల్పం ఎంత పెద్దదైనా సరే ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఎందుకో తెలుసా? కొన్ని కొన్ని పదాలకు కొన్ని కొన్ని అతీతమైన శక్తులు ఉంటాయమ్మా. ఇటు మన ఇండియాలో ఎక్కడైనా సరే, ఎవరు ఎక్కడున్నా సరే, విదేశాల్లో ఉన్నా కూడా ఇది మాత్రం ప్రతి ఒక్కరూ తప్పకుండా ఉపయోగించుకోండి. ఉపయోగించుకుంటే జరగవు అనుకున్న పనులు కూడా జరిపించుకుని ఎంతో ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే డబ్బుకు ఇబ్బంది పడిపోతూ ఉన్నారో, చేతిలో డబ్బు నిలవడం లేదు, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మా చిన్న చిన్న అవసరాలకు కూడా మేము తీర్చుకోలేకపోతూ ఉన్నాము, సంపాదించిన ధనము నీళ్లలాగా ఖర్చు అయిపోతుంది, ఏం చేయాలి భగవంతుడా అని చెప్పి అనుకున్నప్పుడు మీకేమీ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు కదండి. కేవలం ఈ మాటను బాబావారిని తలుచుకుని ఒక్క 11 సార్లు కనుక రాసుకుని, అది కూడా 30 రోజులు రాసుకుంటే సరిపోతుంది. ఇలా రాసి చూడండి ఫ్రెండ్స్, కానీ నమ్మకంతో రాసి చూడండి అండి. నమ్మకంతో చేస్తేనేనండి ఏ పనైనా కూడా జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా సరే కానీ మీ మీద మీరు నమ్మకం పెట్టుకుంటేనే కదా ఏ పనులైనా సరే కానీ ఏ విధంగా అయితే జరుగుతాయో ఇది కూడా అలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. కనుక నమ్మకంతో చేయండి, ఏముందిలే అని చెప్పి చేయొద్దు. ఎవరికి కూడా చెప్పకుండా సీక్రెట్గా ఈ పని మీరు చేసుకుంటూ చూడండి. మీ జీవితంలో అసలు అప్పులు తీర్చుకొని అంటే అప్పులు తీసుకుని మీ దగ్గర అంటే డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా స్వయంగా డబ్బులు తీసుకొచ్చి మీ చేతికి ఇస్తారు. మీకు ఉన్న అప్పుల సమస్యలు తీరిపోతాయి. మీకు అంటే మీరు చేస్తున్న పనుల్లో జీతాలు పెరుగుతాయి, చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది అనేది మీకు ఇలా ఏదో ఒక రూపంగా డబ్బు అయితే మాత్రం ప్రవాహంలాగా వస్తూనే ఉంటుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అక్షయతృతీయ రోజు నుంచి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద పడుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కనుక ఖచ్చితంగా నేను చెప్పింది చక్కగా కామెంట్ సెక్షన్లో కూడా పెట్టండి అండి. స్నానం చేసిన తర్వాత దేవుని ముందు దీపం పెట్టుకున్న తర్వాత, దీపం పెట్టకపోయినా పర్వాలేదు అక్క అంటే పెట్టకపోయినా కూడా చక్కగా స్నానం చేసిన తర్వాత మామూలుగా మీరు కింద కూర్చుని ఇది రాసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత 24 గంటల్లో మీ జీవితంలో అద్భుతమైన మార్పు అనేది జరుగుతుంది. 30 రోజుల్లో మీ సంకల్పం అనేది ఖచ్చితంగా తీరుతుంది. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీకు చాలా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు. సాయినాథుడు మనకు డబ్బు లేనితనం చూసి, మనం పడుతున్న ఇబ్బందులను చూసి ఈరోజు నా నోటి ద్వారా ఈ సంకల్పాన్ని మీకు ఇలా అందించారేమో చూడండి ఫ్రెండ్స్. కనుక సాయినాథుని ద్వారా వచ్చిన ఈ సందేశం మనందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారిగా saibaba Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో అందరినీ కలుసుకుంటానండి. అప్పటి వరకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఈ అక్షయ తృతీయ మన జీవితాల్లో అక్షయమైనటువంటి ఆనందాలను, డబ్బు ప్రవాహాన్ని తెచ్చిపెట్టాలి. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనందరిపైన కలగాలి అని చెప్పి నేను కూడా బాబావారిని, ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మనందరం కూడా ఈ విధంగా కనుక చేసుకున్నాము అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ అక్షయ తృతీయ అనేది గొప్ప మార్పును తీసుకొచ్చి మనమందరూ కూడా చక్కగా సుఖ సంతోషాలతో ఉంటాము. ఖచ్చితంగా ఏముంది ఫ్రెండ్స్, ఏముందండి, మనం ఏ పని చేసుకుంటూ కూడా అనుకోవచ్చండి. ఎంత మాత్రము దీనిలో శ్రమ అనేది లేదు కదా. మనందరం అలా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.